మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామన్న మధ్యంతర భృతిని ప్రకటించి జీవో నూట పదిహేడును రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఎస్ గోకరి, మాజీ రాష్ట్ర ప్రధాన మొన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. డెబ్బై ఎనిమిదవ వార్షిక సమావేశం జరిగింది. వారు మాట్లాడుతూ మెరుగైన పీఆర్సీ ఇస్తామని మేనిఫెస్టోలో తెలిపారని, పన్నెండవ పీఆర్సీ అమలు చేయాల్సిన గడువు పూర్తయి పదిహేడు నెలలు ఆలస్యమైందన్నారు. వెంటనే ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించి పీఆర్సీని పీఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు ఇరవై ఒక వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయని, చెల్లింపులకు సంబంధించిన కార్యాచరణ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బోధనేతర కార్యక్రమాల భారం తగ్గిస్తామని చెప్పినా ప్రభుత్వం ఆచరణలో చూపడం లేదన్నారు. ఏకీకృత సర్వీస్ రూల్స్ సమస్యను పరిష్కరించాలన్న చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు మెమో నెంబరు యాభై ఏడు మేరకు రెండు వేల రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింప చేయాల్సి ఉండగా ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తుందన్నారు. పురపాలక పాఠశాలలో ఎస్జిటి సమానమైన పోస్టులను వెంటనే ఉన్నతీకరించాలన్నారు. కార్యక్రమంలో ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి జిల్లా ప్రధాన కార్యదర్శి టీకే జనార్దన, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగరాజు, వెంకటేశ్వర్లు, సుంకన్న, సీనియర్ నాయకులు, మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కన్వీనర్లు పాల్గొన్నారండి.